అన్న నందమూరి తారక రామారావు గారు నటించిన మొట్టమొదటి చిత్రం మనదేశం విడుదలై ఈ నెల అంటే 23 నవంబర్ 2024 నాటికి 75 వసంతాలు పూర్తయ్యాయి. ఈ సినిమాను అన్నగారి అభిమానులు ఏనాటికి మర్చిపోలేరు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ కూడా ఆనాటి నుంచే నడకలు నేర్చుకుంది, కొత్త పోకడలకు శ్రీకారం చుట్టుకుంది. ఆ రోజు నుంచి అంటే 1949 నుండి అన్నగారు సినిమా ఇండస్ట్రీ నుంచి నిష్క్రమించే వరకు అంటే 1993 వరకు తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఉజ్వలంగా వెలుగుతూనే ఉంది. ఈనాటికి సాంఘిక, పౌరాణిక, జానపద, చారిత్రాత్మక చిత్రాల కథానాయకుడు ఎవరు అని ఎవరైనా అడిగితే టక్కున వినిపించే పేరు అన్న నందమూరి తారక రామారావు అని. 300కు పైగా చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకుల గుండెల్లో కొలువయ్యారు మన అన్నగారు. అన్నగారు నటనతోనే సరిపెట్టుకోలేదు, నిర్మాతగా మారి 32 చిత్రాలు నిర్మించారు ఆయన. 16 సినిమాలకు దర్శకత్వ బాధ్యత కూడా వహించారు. తనకు సాటి మరే నటుడు లేడని, రాడని కూడా నిరూపించుకున్నాడు. సినిమాల్లో నటించినంతకాలం కూడా నెంబర్ 1 ఆయనే. నటించడం మానేసిన తర్వాత కూడా నెంబర్ 1 ఆయనే. రాముడు ఆయనే, రావణాసురుడు ఆయనే, ఆయన కొడుకు ఇంద్రజిత్తు కూడా ఆయనే. మహాభారతం విషయానికొస్తే ఇటు అర్జునుడు, భీముడు వేసిన ఆయన అటువైపు దుర్యోధనుడు, కర్ణుడు పాత్రలకు జీవం పోశాడు. ఈ 4 పాత్రల మధ్య శ్రీకృష్ణుని పాత్రలో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధులు చేశారు అన్నగారు. కురు పితామహుడు భీష్మునిగా మెప్పించి శభాష్ అనిపించుకున్నాడు. వాల్మీకి పాత్రలో జనాన్ని రంజింపచేశాడు. భీమునిగా వేసిన అన్న కీచకునిగా కీర్తింపబడ్డాడు. చరిత్రకారుడైన శ్రీకృష్ణదేవరాయని పాత్రలో ప్రేక్షకుల మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకోగలిగాడు. వీరబ్రహ్మేంద్ర స్వామిగా కనిపించి తెలుగు ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేశాడు. పలనాటి బ్రహ్మనాయుడిగా మైమరిపింపజేసిన అన్న విరాటుని కొలువులో బృహన్నల పాత్రలో శభాష్ అనిపించుకున్నాడు.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాత్రలో ప్రేక్షకుల హృదయాలలో కొలువై కూర్చున్నాడు. దక్షయజ్ఞం సినిమాలో మహాశివుని పాత్రతో శివ తాండవం చేశాడు. ఆయన నటించని, నటించి మెప్పించని పాత్రలు తెలుగునాట లేవంటే అతిశయోక్తి కాదు. మన దేశంతో మొదలై షావుకారుతో ముందుకు సాగి పల్లెటూరి పిల్లతో తెలుగు వినీలాకాశంలో జ్వాలగా వెలిగి పాతాళ భైరవి చిత్రం ద్వారా ఔరా అనిపించుకున్న మన అన్న పెళ్లి చేసి చూడు, పల్లెటూరు వంటి విభిన్న కథాంశాల గల చిత్రాల ద్వారా ప్రేక్షకుల్నికి దగ్గరై ఆంధ్రుల అభిమాన కథానాయకుడయ్యాడు. పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు వంటి వైవిధ్యభరిత చిత్రాలు నిర్మించి నటించిన మన అన్న ఆ తర్వాత అందరివాడయ్యాడు. రాజు పేద, రేచుక్క వంటి భిన్న కథాంశం గల చిత్రాలు, జయసింహ, తెనాలి రామకృష్ణ వంటి సినిమాల్లో నటించి పరిపూర్ణ నటుడయ్యాడు. తదుపరి చిరంజీవులు, మాయబజార్, ఆ వెంటనే పాండురంగ మహత్యం, వెనువెంటనే భూకైలాసులతో తెలుగు సినీ జగత్తును తన వశం చేసుకున్నాడు అన్న. మంచి మనసుకు మంచి రోజులు, రాజమకుటం, రేచుక్క పగటి చుక్క, దేవాంతకుడు, కలిసి ఉంటే కలదు సుఖం, మహామంత్రి తిమ్మరుసు, రక్త సంబంధం, ఆత్మబంధువు, బందిపోటు, గుడిగంటలు, రాముడు భీముడు, మంచి మనిషి, ఉమ్మడి కుటుంబం, నిండు మనసులు, నాదీ ఆడజన్మే, దొరికితే దొంగలు, దేవత ఆడబ్రతుకు, ఆడపడుచు చిక్కడు దొరకడు, నిలువు దోపిడి, తిక్క శంకరయ్య, రాము నిండు సంసారం, వరకట్నం, విచిత్ర కుటుంబం, నిండు హృదయాలు, మాతృదేవత, కోడలు దిద్దిన కాపురం, రైతు బిడ్డ, బడిపంతులు, దేశోద్ధారకులు, దేవుడు చేసిన మనుషులు, తిప్పులాంటి మనిషి, ఎదురులేని మనిషి, మగాడు, బంగారు మనిషి, అడవి రాముడు, యమగోల రామకృష్ణులు, యుగపురుషుడు, ఖేడీ నెంబర్ 1, డ్రైవర్ రాముడు, వేటగాడు, యుగంధర్, సర్దార్ పాపారాయుడు, గజదొంగ, కొండవీటి సింహం, జస్టిస్ చౌదరి, బొబ్బిలి పులి, మేజర్ చంద్రకాంత్ లాంటి సాంఘిక చిత్రాలతో పాటు పాతాళ భైరవి, జగదేక వీరుని కథ, గులేబకావళి కథ, మహామంత్రి తిమ్మరుసు, బభ్రువాహన, బొబ్బిలి యుద్ధం, పాండవ వనవాసం, సత్యహరిశ్చంద్ర, ప్రమీలార్జునీయం, వీరాభిమన్యు, శ్రీకృష్ణ పాండవీయం, పల్నాటి యుద్ధం, పరమానంద శిష్యుల కథ, శ్రీకృష్ణ తులాభారం, గోపాలుడు భూపాలుడు, భువనసుందరి కథ, శ్రీకృష్ణావతారం, కదలడు వదలడు, అగ్గి పిడుగు, లక్ష్మీ కటాక్షం, విజయం మనదే, శ్రీకృష్ణ విజయం, దానవీర శూరకర్ణ, చాణక్య చంద్రగుప్త, సతీ సావిత్రి, అక్బర్ సలీం అనార్కలి, రాజపుత్ర రహస్యం సింహాబలుడు, తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం, బ్రహ్మంగారి చరిత్ర వంటి చిత్రాలకు జీవం పోసి తెలుగు ప్రేక్షకులకు అందించిన మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ట్రెండును సెట్ చేయాలన్నా, సరికొత్త ట్రెండుకు శ్రీకారం చుట్టాలన్నా అది అన్నగారికే సాధ్యం. తను నటించిన సినిమాల్లో పాత్ర ఎలాంటిదైనా దానికి జీవం పోయగల ధీశాలి అన్న నందమూరి తారక రామారావు గారు. దీనికి ఓ చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. సహజంగా హీరోలు తమ వేషధారణ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఇక బ్లాక్ అండ్ వైట్ యుగంలో కూడా స్లిమ్గా, అందంగా కనిపించడానికి హీరోలు పడరాని పాట్లు పడేవారు. ఇక ఇప్పటి కాలంలో అయితే చెప్పే పనే లేదు. ఆ హీరోల కాస్ట్యూమ్స్కి అయ్యే ఖర్చులతోనే సినిమాలు తీసేయచ్చు. అన్నగారి విషయంలో ఇవన్నీ జాంతానై. సినిమా కథ బాగుందా, ఏం చూడాల్సిన పని లేదు. నిక్కర్తో కూడా సినిమాను ముందుకు దూకించగలడు మన అన్న. ఇలా నిక్కర్తో నటించిన సినిమాలు ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకుంటే, మొదటి సినిమా కానిస్టేబుల్ పాత్ర మన దేశంతోనే స్టార్ట్ అయింది. తర్వాత గుండమ్మ కథ, అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ సినిమా అది. అలాగే ఆత్మబంధువు సూపర్ డూపర్ హిట్ చిత్రం, ఉమ్మడి కుటుంబం సూపర్ హిట్ చిత్రం, గుడిగంటలు అద్భుతమైన సినిమా, తల్లా పెళ్ళామా సూపర్ డూపర్ హిట్, వాడే వీడు ఈ సినిమా మాత్రం జస్ట్ యావరేజ్. ఇక కులగౌరవం, నేనే మొనగాడిని ఈ సినిమాలు బాక్సాఫీసుని తాకలేకపోయాయి. అన్నగారు 10 సినిమాలలో నిక్కరతో నటిస్తే 8 సినిమాలు సూపర్ హిట్స్. ఇది నటుడులోని సత్తా. చొక్కా గుండీలు మొత్తం విప్పేసిన, నిక్కరతో స్టెప్పులేసిన తెలుగు ప్రజ ఆయన్ని అనుకరించింది. అన్నగారు నటించిన మొత్తం చిత్రాల సంఖ్య 301. అయితే వాటిలో సూపర్ హిట్స్ 224 దాకా ఉన్నాయంటే ఆశ్చర్యం. అంటే 75% సక్సెస్ రేట్. ఇన్ని హిట్ చిత్రాలు గల కథానాయకుడు తెలుగు సినీ రంగంలో ఒకే ఒక్కడు, ఆయనే తారక రాముడు. అన్నపై అభిమానం చెరగనిది, చెరిపేయలేనిది. 28 సంవత్సరాలుగా ఆయన మనతో లేరన్న లోటు ఈనాటికి లేదంటే దానికి కారణం ఆయన సినిమాల ప్రభావం మన మీద ఉండడమే. తెలుగు జాతి ముద్దు బిడ్డలు ఎందరో, అందులో అన్న నందమూరి తారక రామారావు గారికి అగ్రతాంబూలం. మనదేశం సినిమా విడుదలై ఈ నవంబర్ 23వ తేదీకి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో అన్నగారి అభిమానులకు మేము అందిస్తున్న చిరు కానుక ఇది.